హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇదైతే దార్వికి ఎయిట్ మంత్స్ ఓల్డ్ ఉన్నప్పుడు అనమాట. అప్పటికి ఇప్పటికీ బిహేవియర్లో అయితే ఏమీ చేంజ్ లేదు, సేమ్ టు సేమ్ ఉంది. ఎంత కోపమో చూడండి, అది నోట్లో పెట్టుకుంటుంటే తీస్తున్నానని చెప్పేసి కొట్టి కొట్టి పెట్టిందనమాట. చాలా అత్తి పిల్ల, ఇప్పటికీ కూడా అంతే. ఇవాళైతే అసలుకి ఎంత కోపం వచ్చిందో ఆమెకి. వాళ్ళ డాడీ ఆఫీస్కి వెళ్తూ ఉంటే షాపింగ్ వెళ్తున్నాడు, నన్ను తీసుకొని వెళ్ళట్లేదని చెప్పేసి ఫుల్ కోపం వచ్చింది. ఏడ్చి జుట్లంతా పీకేసుకుని హెయిర్ అంతా ఎలా అంటే అలా చేసేసుకునింది అనమాట. నేను దగ్గరికి తీసుకుంటున్నానని నన్ను కూడా కొట్టేసింది దొంగ పిల్ల. అంత కోపము. సెవెన్ మంత్స్ ఓల్డ్ ఉన్నప్పుడు ఎంత అల్లరునిందో సేమ్ ఇప్పటికీ కూడా టూ ఇయర్స్ ఇప్పుడు కూడా అలానే అంతే. అసలుకి అంత కోపము చూడండి, జుట్టు ఎలా పీకేసుకుందో, మొత్తం జడలంతా పీకేసుకునిందనమాట. నేను రానానా నా దగ్గరికి అని చెప్పాను అనేసి అసలుకి నన్ను కూడా కొట్టిందనమాట. మళ్ళీ నేనే కావాలి, నన్నే అరుస్తుంది, మళ్ళీ నేనే కావాలి. నేను దగ్గరికి కానీ తీసుకోకపోతే ఇంకా ఎక్కువ ఏడుస్తుందనమాట. నేను ఆమెని ఇంకా తీసుకొని కన్సోల్ చేసి లేదులే అమ్మా లేదులే అమ్మా అని చెప్పాలన్నమాట. లేదంటే ఇంకా అస్సలు ఆపదనమాట ఆ ఏడుపు. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
పిచ్చోళ్ళు అనుకుంటారు ఎవరైనా చూస్తే. ఆయిల్ అంతా పూసుకుంటున్నావు, ఎందుకు కొడుతున్నావు మమ్మీని? ఏం చేస్తున్నా?
నేను shopping.
వినిపించట్లా నాకు.
I
ఏం చేస్తున్నా?
నేను నేను స్విమ్మింగ్ క్లాస్.
స్విమ్మింగ్ క్లాసా? ఎవరికి?
బేబీకి
బేబీకి స్విమ్మింగ్ క్లాస్ నేర్పిస్తున్నావా?
అవునమ్మ, నేను బెస్ట్ చేసే కాయని.
ఓ, బేబీకి స్విమ్మింగ్ నేర్పిస్తున్నావా?
Like this
Like this.
and then like this.
గట్టిగా చెప్పట్, నాకు బేబీకి వినిపించట్లే.
And
snake వచ్చిందా? ఓ బాయ్, డాడీని తీసుకురా వెళ్ళి. Okay, bye bye.
Bye bye.
నా కాల్ పడుతుంది చెల్లిది.
అబ్బా. Bye bye.
Bye bye నాన్న, జాగ్రత్త. నిషు చెల్లి చేయి పట్టుకో. బాయ్ నాన్ని.
Bye bye.
అన్న చేయి పట్టుకోమ్మా, త్వరగా రండి, డాడీ కింద లాబీలో ఉన్నాడు. మెల్లగా. బాయ్ నాన్న.
మళ్ళీ అను. అమ్మ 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 అమ్మ. Dharvi
ఎందుకు అట్లా చేసుకుంటున్నావు? షాపింగ్కి కాదు ఇప్పుడు డాడీ వెళ్ళింది ఆఫీస్కి, ఆఫీస్కి వెళ్ళాడు. లేదు దా దా దా, నేను పోను ఎక్కడికి. వద్దా మమ్మీ? జుట్టు చూడు, జుట్టు చూడు ఎలా చేసుకున్నావో, జుట్టు చూడు, ఎక్కడ జుట్టు. కొడదాంలే అన్నం కొడదాంలే. ఓకే ఓకేనా? జుట్టు చూడు ఎలా చేసుకున్నావు. ఏంటమ్మా ఇది? ఇప్పుడే కదా మమ్మీ మంచిగా జడ వేసింది. డాడీ షాపింగ్కి కాదు వెళ్ళేది, ఆఫీస్కి వెళ్తున్నాడు. ఓకేనా? ఓకేనా? ఓకే దా మనము పల్లి పకోడీ వేసుకొని బువ్వ తిందామా?
మళ్ళీ పకోడీకి.
తిందామా బువ్వ తిందామా? తిందామా బేబీ? పల్లి పకోడీ వేసుకుంటావా? నీకు ఇష్టం కదా. వా నిషు కోమ్ తీసుకోరా పోరా, మా చ మా బుజ్జిమ్మకి ఈడే ఉందిలే, మంచిగా జడ వేస్తాం ఓకేనా? పిచ్చమ్మలాగున్నావు, చీ ఎట్లయిపోయినావు చూడు, ఫ్రెష్గా ఉన్నావు మార్నింగ్, ఇప్పుడు చూడు ఎలా అయిపోయినావు. బాగున్నావా? చూడు ఎలా ఉన్నావు, బ్యాడ్ బేబీ లాగా ఉన్నావు చూడు కదా. నువ్వు గుడ్డ బ్యాడా? చీ అయ్యో ఎలా ఉన్నావు చూడు, పిచ్చోళ్ళు అనుకుంటారు ఎవరైనా చూస్తే. ఆయిల్ అంతా పూసుకుంటున్నావు, ఎందుకు కొడుతున్నావు మమ్మీని? ఎందుకు కొడుతున్నావు? ఆయిల్ అంతా ఫేస్కి అంతా ఆయిల్ పూసుకున్నావు చూడు.
ఎలా ఉండేది బేబీస్ అలా ఉంటారా? మమ్మీ ఎలా రెడీ చేసింది మార్నింగ్ నిన్ను చెప్పు? మంచిగా చే చేసింది కదా, మంచిగా జడ వేసి బొట్టు పెట్టి ఎలా చేసింది. ఇప్పుడు ఎందుకు అలా అయిపోయావు చూడు, బ్యాడ్ బేబీ లాగున్నావు. బ్యాడ్ బేబీయా గుడ్ బేబీయా? జడేసుకుందామా? జడ వేసుకుందామా? ఓకే దా. ఇప్పుడు చూడు ఎంత క్యూట్గా ఉన్నావు, జుట్లు వేసుకొని క్లీన్ క్లీన్గా ఉన్నావు కదా.
ఏంటో దాచిపెట్టాను.
ఎస్ ఎస్ చెప్పు, క్లీన్గా ఉన్నావా లేదా? అరే చిక్కి చిక్కి చూడు ఎంత ముద్దుగున్నావు. ఇట్లే ఉండాలి ఓకేనా? పిచ్చి పిచ్చిగా హెయిర్ వేసుకొని ఉండకూడదు ఓకే? ఎందుకు అలా చూస్తున్నా? ఓకే
ఇప్పుడు ఫైన్ చేయి.
మంచిగా జుట్లు వేసుకోవాలి నాన్న, ఓకేనా? ఓకే
ఓకే ఓకే. ఇప్పుడు ఫైన్ చెప్పు.
పద బూ తిందాం.
మమ్మీ ఓయ్ మమ్మీ ఓయ్ mummy.
చూడు హనీ, చూడు, No mummy అట.
Yes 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 mummy.
ఏం అవసరం లేదులే పో.
Okay. అదంతా డాడీ తప్పేమా? అన్నిలా డాడీరా.
ఇప్పుడు ఎందుకు హగ్ చేసుకుంటున్నావు?
हाँ, अवश्य खड़े रहूंगी।
Bye bye
यहाँ ऐसे अकेली रह पाओगी तुम?
हाँ हाँ, अब।
bye bye.
Bye bye.
Mummy వద్దు కదా మీకు,
నాకు మమ్మీ కావాలి.
నీకు మమ్మీ కావాలా?
నా చెప్పులు లేవు.
నీ స్లిప్పర్స్ ఎక్కడ ఉన్నాయి బేబీ?
అమ్మ డాడీ.
షూస్ వేసుకుంటావా?
ఇది
ఓకే
పర్లేదు. అది ఆ కాలు
విదిలించు, ఏమైనా ఉంటాయేమో.
వదిలించు. టైట్ కొత్తగా తీసుకుందాం.
అవి చిన్నవైపోయాయట, అలాంటివే కొత్తవి తీసుకుందాం.
ఇది పెట్టు. అలాంటి కొత్తగా తీసుకుందాం.
ఓకే Bye baby.
ఓకే పద.
My baby.
నేను బేబీయా నీకు?
Bye mama.
Bye Raju.
ఏం ఫ్రూట్స్ కావాలి?
Strawberries, blueberries.
Strawberries, blueberries.
ఎవరు అక్కడ?
Radha Krishna.
రాధాకృష్ణనా?
Radha Krishna.
ఎవరు కృష్ణ? ఎవరు ఎవరు కృష్ణ?
Dai Krishna. Nishu Krishna. Nishu Krishna.
Nishu Krishna. మరి దార్వి?
Dai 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 Yata. Dai Yata.
Radha Darvi రాధనా?
Yata. Chiku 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 chiku.
Krishna Radha.
Krishna Krishna. Yata yata yata. No mummy.
Colours చెప్తావా?
Uh-uh.
ఏం కలర్స్ చెప్తావు?
Pink, Colors. Painting colors.
Painting colours చెప్తావా? అక్కడ చూడు స్వామి. ఏం సీరియల్ అమ్మా అది?
ఇది మంచి
మంచి సీరియల్ కాదు, రాధాకృష్ణ అనాలి. రాధాకృష్ణ. ఇంకా పడుకుందామా? అది బ్లాకేలే హెయిర్. పడుకుందామా ఇంకా? బ్లాక్ హెయిర్, మమ్మీకి కూడా బ్లాక్ హెయిర్. అది గ్రీన్. పద బజ్జుందాం పద. దా నేను వేస్తుందా.